శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ అని ప్రాతఃసంకల్ప సంకల్పగద్యం ప్రారంభమయ్యి మనము నిన్నటి ప్రవచనంలో తథా అవతీర్య సకల సచ్చాస్త్రకర్తॄణాం సర్వదుర్మత భంజకానాం అనాదితః సత్సంప్రదాయ పరంపరా ప్రాప్త శ్రీమద్వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకానాం. మధ్వాచార్యుల వారు వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకులు అని చెప్పుకున్నాం. శ్రోతలందరికీ ఇక్కడ ఒక చిన్న గమనిక. ప్రతిరోజు నేను ఎంతవరకు ప్రవచనమైందో అంతవరకు ప్రాతఃసంకల్ప గద్యాన్ని పూర్తిగా చదువుతుండేవాణ్ణి. ఈరోజు చదవటం లేదు. ఈరోజు నుంచి చదవను. ఏ పంక్తి తీసుకుంటానో ఆ పంక్తి మాత్రమే చెప్ప చదవటం జరుగుతుంది. ఎందుకంటే జరిగినంత వరకు, ప్రవచనం జరిగినంత వరకు ఆ వాక్యాన్నంతా చదవాలి అని అంటే దాదాపు మూడు నిమిషాలకు పైగా పడుతూ ఉన్నది. ఆ మూడు నిమిషాల సమయము ప్రతినిత్యము దాని కొరకు కేటాయించడం అనేటటువంటిది సమయము వ్యర్థమవుతుంది. వ్యర్థమని మాట వాడకూడదు, అయితే రిపిటిషన్ అవుతుంది కాబట్టి ఆ మూడు నిమిషాల సమయాన్ని కూడా మనము ప్రవచనం చెప్పుకోవటంలో వినియోగించుకోవాలి అనేటటువంటి ఉద్దేశముతో ఈరోజు నుండి మొదటి ఒక్క వాక్యము ప్రారంభం చేసి చదివి తర్వాత ఏ పంక్తి అయితే ప్రవచనం జరుగుతూ ఉన్నదో దాని గురించి దానిని చదివి ప్రవచనం చేయటం జరుగుతుంది అని శ్రోతలకు ఈ విషయాన్ని మీ దృష్టికి తెస్తూ, మనం వెనుకటి ప్రవచనంలో వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకులు మధ్వాచార్యుల వారు అని రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు చెప్పారు. ఆ వైష్ణవ సిద్ధాంతము ఎటువంటిది అంటే అనాది కాలము నుండి సత్సంప్రదాయ పరంపరా ప్రాప్తంగా వచ్చినటువంటి దానిని వైష్ణవ సిద్ధాంతాన్ని ప్రతిష్ఠించారు, ప్రతిష్టాపకులు అని చెప్పుకున్నారు. ఈ మాటనంతా ఒక పద్యంలో జగన్నాథదాసుల వారు హరికథామృతసారంలో ఈ సారాన్నంతా అనాదిత సత్సంప్రదాయ తత లేదా తథా అవతీర్య సకల సచ్చాస్త్రకర్తృణాం సర్వదుర్మత భంజకానాం అనాదిత సత్సంప్రదాయ పరంపరా ప్రాప్త శ్రీమద్వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకానాం అనేటటువంటి ఈ వాక్యము యొక్క అర్థాన్ని సారభూతంగా జగన్నాథదాసుల వారు మంగళాచరణ సంధియందు మధ్వాచార్యులకు నమస్కరిస్తూ ఈ విధంగా చెబుతారు. క్షితియొಳಗೆ మణిమంత మొదలాద అతి దురాత్మరు ಒಂದಧಿಕ వింశతి కుభాష్యవ రచిసే నడుమನೆಯೆಂಬ బ్రాహ్మణన సతియ జఠరదొಳవతరిసి భారతీరమణ మధ్వాభిధానది చతురదశ లోకದಲ್ಲಿ మెరెద అప్రతిమగొందిసువే అని చెబుతూ ఇరవై ఒక్క కుభాష్యములు రాగా మధ్వాచార్య నామధేయముతో మధ్యగేహభట్టు కొడుకుగా జన్మించి పద్నాలుగు లోకములందు విరాజమానులైనారు అని చెబుతూ ఆ సద్వైష్ణవ తత్వాన్నంతా జగన్నాథదాసుల వారు అదే హరికథామృత సారమునందు మధ్వాచారుల వారిని మేము స్మరించాలి ప్రతినిత్యము, నేను స్మరించదను అని చెబుతూ ఆ సద్వైష్ణవ సిద్ధాంతం, వైష్ణవ సిద్ధాంతం ఏమిటి అని చెబుతారు. పంచభేదాత్మక ప్రపంచక పంచరూపాత్మకనే దైవక పంచముఖ శక్రాదిಗಳು కింకరరు శ్రీహರಿಗೆ పంచవింశతి తత్వ తరతమ పంచిಕೆಗಳನ್ನು ಪೇಳ್ದ భావి విరించినెనిప ఆనందతీర్థర నెనెవెననుదినవు. చూడండి, వైష్ణవ సిద్ధాంతాన్నంతా జగన్నాథదాసుల వారు చిన్న పద్యంలో చెబుతూ ఉన్నారు. వెనుకటి పద్యంలో మధ్వాచార్యుల వారికి నమస్కరించి ఇప్పుడు వారిని ఇటువంటి సిద్ధాంతాన్ని స్థాపించినటువంటి వారిని నేను స్మరిస్తాను ప్రతిదినము అని చెబుతారు. ఈ ప్రపంచము పంచభేదాత్మకమైనటువంటిది. ఈ పంచభేదాత్మకమైనటువంటి ఈ జగత్తునకు ప్రపంచము అని పేరు వచ్చింది. ఎందుకంటే ప్రకృష్టంగా పంచభేదములు కలిగినటువంటిది ఈ జగత్తు కాబట్టి ప్రపంచము. ఈ పంచభేదాత్మకమైనటువంటి ఈ ప్రపంచానికి పంచరూపాత్మకనే దైవక అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ ఐదు రూపములతో వాడే భగవంతుడు. పంచముఖ శక్రాదిಗಳು కింకరరు శ్రీహರಿಗೆ, బ్రహ్మ మొదలుకొని సమస్త దేవతలందరూ కూడా, వాయుదేవులు మొదలుకొని సమస్త దేవతలు వీళ్ళు అందరూ కూడా కింకరరు శ్రీహరికి, సేవకులు శ్రీహరికి, ఈశదాస భావం. పంచవింశతి తరతమ పంచికెಗಳನ್ನು పేళద, తారతమ్యాన్ని చెప్పారు. ఇరవై ఐదు తత్వములు, ఆ ఇరవై ఐదు తత్వాభిమాని దేవతలు, ఇరవై నాలుగు తత్వములు, ఇరవై ఐదవ తత్వము భగవంతుడు, వాటి తారతమ్యములు, తారతమ్యాన్ని చెప్పినటువంటి భావి విరించి నెనిప, భావి బ్రహ్మ అని పిలువబడేటటువంటి ఆనంద తీర్థుల వారిని, మధ్వాచార్యుల వారిని నేను ప్రతిదినము స్మరించెదను అని చెబుతున్నారు. ఈ రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు చెప్పిన విషయాన్ని, సిద్ధాంతాన్ని, సిద్ధాంత సారాన్నంతా మనం ఎలాగా చెప్పుకున్నాము. వ్యాసరాజ గురు సార్వభౌముల వారు ఒక శ్లోకంలో నవ ప్రమేయములను, మధ్వ సిద్ధాంత సారాన్ని నవ ప్రమేయాలుగా చెప్పారో, అదేవిధంగా జగన్నాథదాసుల వారు కూడా ఒకే పద్యంలో మొత్తము సారాన్నంతా చెప్పారు. చెబుతూ అటువంటి ఆనందతీర్థుల వారికి నమస్కరించి వారిని ప్రతిదినము స్మరించి స్మరిస్తూ మన ప్రాతఃసంకల్ప గద్యంలో ముందు వెళదాం. అతయేవ భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానాం సర్వదా భగవదాజ్ఞయా భగవత్సన్నిధౌ పూజ్యానాం తథా భగవతా దత్తవరాణాం. పదచ్ఛేదము. అతయేవ భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానాం సర్వదా భగవదాజ్ఞయా భగవత్సన్నిధౌ పూజ్యానాం తథా భగవతా దత్తవరాణాం. ప్రతిపదార్థము. అతయేవ భగవదాజ్ఞను అత్యంత సమర్థవంతంగా సమర్పకంగా నెరవేర్చటం చేత భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానం భగవంతుని యొక్క విశేష అనుగ్రహానికి పాత్రులైనటువంటి సర్వదా సర్వకాలములందు భగవదాజ్ఞయ భగవంతుని ఆజ్ఞ చేత భగవత్ సన్నిధౌ భగవంతుని సమ్ముఖమునందు పూజ్యానాం పూజింపబడు భక్తుల చేత పూజింపబడు తథా అలాగే అదేవిధంగా భగవత శ్రీహరి చేత దత్తవరాణ ఇవ్వబడినటువంటి వరము కలిగినటువంటి శ్రీమదానంద తీర్థుల అనేటటువంటిది ప్రతిపదార్థం. దుర్మతములను ఖండించి వైష్ణవ మత ప్రతిష్టాపక ప్రతిష్టాపకులు ప్రతిష్టాప ప్రతిష్టాపన చేసేటటువంటి భాష్యమే మొదలైనటువంటి గ్రంథములను రచించి మధ్వాచార్యుల వారు శ్రీహరికి సమర్పించటం చేత అతడు అత్యంత ప్రీతుడై ప్రసన్నుడై శ్రీహరి ప్రసన్నుడైన ప్రసన్నుడైన వాని వలె శ్రీహరి అంటే వాయుదేవుల వారి మీద భగవంతుడు సదా ప్రసన్నుడయ్యే ఉంటాడు. అయితే వైష్ణవ మతాన్ని ప్రతిష్టాపన చేసేటటువంటి భాష్యాది గ్రంథములను రచించి శ్రీహరికి సమర్పించటం చేత వాయుదేవుల అవతారమైనటువంటి మధ్వాచార్యులకు అంటే అర్థాత్ వాయుదేవుల వారికి తన పూజాకాలంలో తన సమ్ముఖమునందు తన సమక్షమునందు వాయుదేవుల వారు కూడా భక్తుల చేత పూజింపబడాలి అనేటటువంటి వరాన్ని వాయుదేవుల వారికి ఇచ్చారు. అదే భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానామని. అంటే భగవంతుని పూజ చేసేటప్పుడు భగవంతుని పూజ అయిన తరువాత తప్పకుండా వాయుదేవుల వారికి పూజను చెయ్యాలి అనేటటువంటి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని, ఎవరు భక్తులు పూజ చెయ్యాలి అనేటటువంటి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని వాయుదేవుల వారికి చేశారు. కాబట్టే మనము లక్ష్మీనారాయణుల పూజ అయిన వెంటనే ముఖ్యప్రాణుల వారికి పూజను చేస్తాం. ముఖ్యప్రాణుల వారి పూజ లేకుండా శ్రీహరి పూజ అసంపూర్ణమవుతుంది. ముఖ్యప్రాణుల వారి పూజ చెయ్యకుండా కేవలము శ్రీహరి పూజ చేస్తే శ్రీహరి ప్రసన్నుడుగాడు, ప్రీతుడుగాడు. కాబట్టి భగవంతుని యొక్క విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రులయ్యారు వాయుదేవుల వారు. ఎంత పాత్రులయ్యారు అనంటే సర్వదా భగవదాజ్ఞయా భగవత్సన్నిధౌ పూజ్యానాం తథా భగవతా దత్త వరాణాం. వీరు చేసినటువంటి జ్ఞాన యజ్ఞానికి సర్వమూల గ్రంథములను రచించి భగవంతునికి సమర్పించిన సేవకు శ్రీహరి అతి ప్రసన్నుడై, అత్యంత ప్రసన్నుడై ఎంతటి అనుగ్రహాన్ని చేశాడయ్యా అనంటే, భక్తులందరూ తన పూజ చేసేటప్పుడు వాయుదేవుల వారిని పూజ కూడా చెయ్యాలి, వాయుదేవుల వారు కూడా పూజింపబడాలి అనేటటువంటి వరాన్ని అనుగ్రహించటం అంటే ఎంతటి విశేష అనుగ్రహము. అందుకే పరమానుగ్రహ పాత్రభూతానాం భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానామని గురు రాఘవేంద్ర స్వాముల వారు స్పష్టంగా చెబుతూ ఉన్నారు. అందుకే మన మాధ్వులు పూజ చేసేటప్పుడు మనము భగవంతునితో పాటుగా కింది స్థానంలో తారతమ్యంలో వాయుదేవుల వారిని కూడా పెట్టి పూజను మనం చేస్తూ ఉన్నాము. ఎందుకు అంటే అలా వాయుదేవుల వారి పూజను చెయ్యకపోతే మనము ఎంత భగవంతుని పూజ చేసినా అది వ్యర్థమవుతుంది, భగవంతుడు ప్రీతుడు కాదు. అంటే ఇంత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని శ్రీహరి వాయుదేవుల వారి మీద, అర్థాత్ హనుమ భీమ మధ్వాచార్యుల వారి మీద చేశాడు అనేటటువంటి విషయాన్ని రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు చెప్పారు. ఇక ఈ విశేషమైనటువంటి ఈ విశేషణాలకు విశేషమైనటువంటి వివరణను వాయుదేవుల వారు అంత భగవంతుని పరమానుగ్రహానికి పాత్రులు కావడానికి కారణమేమిటి, వారు అంతటి సేవను ఏ విధంగా ఎంత సేవను చేశారు భగవంతునికి మూడు అవతారాలలో అనేటటువంటి విషయాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.